సంస్థల సమరం మొదలు కావడంతో బీఆర్ఎస్ నుండి మాత్రం బీజేపీలోకి భారీ చేరికలు జరిగాయి. అయితే ఈరోజు భారీ చేరికల సందర్భంగా మనతో పాటు రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షులు వెరబెల్లి రఘునాథ్ ఉన్నారు. చెప్పండి, స్థానిక సంస్థల అనౌన్స్ కావడంతో బీఆర్ఎస్ నుండి అంటే పెద్ద మొత్తంలో బీఆర్ బీజేపీలో చేరుతున్నారు, ఏంటి అసలు?
ఈరోజు ప్రజలు పది సంవత్సరాలు బీఆర్ఎస్ పాలన చూసిండ్రు, అనేక హామీలు ఇచ్చి ఎట్లా మోసం చేసిండ్రు, అవినీతికి పాల్పడి ఒక కుటుంబము వేల కోట్ల రూపాయలు సంపాదించింది. గత రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీని చూసిండ్రు. ప్రజలందరూ కూడా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం యొక్క సపోర్ట్ తోటి గ్రామీణ ప్రాంతాలను డెవలప్ చేయొచ్చని ప్రజలందరూ కూడా బీజేపీని నమ్ముతున్నారు. ఇవాళ ఇక్కడ బుద్ధిపల్లి, పెద్దంపేట్ మరియు దొనబండ ఈ మూడు గ్రామాలకు చెందిన మాజీ ప్రజాప్రతినిధులు, మాజీ సర్పంచులు, ఉప సర్పంచులు, కార్యకర్తలు, టీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీలో చేరుతున్నారు. మేమందరం కూడా స్థానిక సంస్థ ఎన్నికలు ఎప్పుడు పెట్టినా కూడా భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉన్నది. ఈ ప్రాంతంలో వార్డు మెంబర్ నుంచి జెడ్పీటీసీ వరకు ప్రతి స్థానంలో పోటీ చేస్తాము, ప్రతి స్థానం కూడా గెలుస్తాము. అయితే రాష్ట్ర ప్రభుత్వము బీసీలకు నలభై రెండు శాతం కల్పిస్తూ ఏదైతే జియోని విడుదల చేసిందో మేము భారతీయ జనతా పార్టీ తరఫున దాన్ని స్వాగతిస్తున్నాము. చాలా మంచి నిర్ణయము. కొత్త రిజర్వేషన్లతోటే స్థానిక సంస్థ ఎన్నికలకు పోవాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఖరి చూస్తే మాకు డౌట్ వస్తుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం దీని యొక్క టెక్నికాలిటీస్ని సరిగ్గా చూసుకోకుండా తొందరపడ్డట్టు అనిపిస్తుంది. మళ్ళా రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించిన ఒక దగ్గర వ్యక్తే నిన్న కోర్టుల కేసు వేసి దీన్ని ఆపడం జరిగింది. మేము కోరేది ఒకటే, మీరు ఎన్నికల సమయంలో బీసీలకు ఏవైతే హామీలు ఇచ్చారో మీ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారము నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసి స్థానిక సంస్థ ఎన్నికలకు పోవాలి. అదేవిధంగా మీరు బీసీల సంక్షేమం కొరకు సంవత్సరానికి ఏదైతే ఇరవై వేల కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పినారో ఈ రెండు సంవత్సరాల నలభై వేల కోట్ల రూపాయలను వెంటనే బీసీల సంక్షేమం కొరకు శాంక్షన్ చేయాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు బీసీ విషయంలో కోర్టుకు వెళ్ళడం పట్ల అసలు ప్రభుత్వానికి స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలన్న ఆలోచన ఉందని మీరు అనుకుంటున్నారా?
ప్రభుత్వం యొక్క వైఖరి చూస్తే ఒకవైపు గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్ ఉన్నప్పుడు వీళ్ళు జీవో ఎట్లా విడుదల చేస్తారు? నిన్న హైకోర్టు కూడా ప్రభుత్వాన్ని తప్పుపట్టింది. పదిహేను నిమిషాల సమయం ఇస్తే ఎటువంటి జవాబు రాకపోతే మళ్ళా పది రోజులకు వాయిదా పడ్డది. గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్ ఉన్నప్పుడు జియో ఎట్లా తెస్తారు? తీసుకురారాదు కదా. ఏ బిల్లు అయినా గవర్నర్ శాంక్షన్ కావాలి. అయితే ఏజీ గారు చెప్పడం రెండు హౌజెస్ పాస్ చేసినాను, కానీ రెండు హౌజెస్ అయినా కూడా గవర్నర్ గారి దగ్గర కాలేదు కనుక దానికి రాష్ట్ర ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి మీద మాకు డౌట్ వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ లేదు. ఏదో సెప్టెంబర్ ముప్పై లోపు హైకోర్టు ఎలక్షన్లు పెట్టాలని చెప్పడంతో ఆ సెప్టెంబర్ ముప్పై కంటే ముందు ఒక జియో విడుదల చేసి చేతులు దులుపుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వము పెట్టిన ఈ నలభై రెండు శాతంతో రిజర్వేషన్లతోటే ఎన్నికలకు పోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఎన్నికల విషయంలో మీరు ఎట్లా చూస్తారు? ఈ ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు బీజేపీ పార్టీ స్టాండ్ ఎలా ఉండబోతుంది?
స్థానిక సంస్థల ఎన్నికల లోపల ప్రతి స్థానం నుండి కూడా భారతీయ జనతా పార్టీ కరడుగట్టిన భారతీయ జనతా పార్టీ సైకుల సైనికులందరినీ కూడా రంగంలోకి దింపుతాము. కేవలము కాంగ్రెస్ పార్టీ ఏంది అంటే ఈ రిజర్వేషన్లు ఆదరబాదరగా ప్రకటించి వాళ్ళని ఏంటిది అంటే ఇప్పుడు వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రజా వ్యతిరేక తను కప్పిపుచ్చుకోవడానికి ఏంటంటే ఇప్పుడు ఓట్లు పెట్టిందంటే ఎలక్షన్లు పెట్టిందంటే ఇరవై ఐదు వందల రూపాయలు మహిళలకు పెన్షన్ ఇవ్వలేదు, తులం బంగారం ఇవ్వలేదు, ఆరు గ్యారంటీలు అమలు చేయలేదు, గ్యాస్ సబ్సిడీ వస్తలేదు. ఈ అన్నిటిని మీద భారము వాళ్ళ మీద నెగటివ్ వాతావరణం ఉంటుంది. మాకు ఓట్లు పడాయని ఇలా కాంగ్రెస్ పార్టీకి స్పష్టంగా తెలుసు. కాబట్టి ఈ వాళ్ళది తప్పించుకోవడానికి బీసీ రిజర్వేషన్లను చూపెట్టి కోర్టులలో పెండింగ్లో ఉన్న గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉన్నటువంటి అంశాలను ప్రస్తావించకుండా దాన్ని ఆధారబాధగా జీవో ప్రవేశపెట్టి ఈ ఎన్నికల వాతావరణం సృష్టించి వాళ్ళే కోర్టుకు పోయి ఈ ఎలక్షన్ ఆపాలన్నది వాళ్ళ ప్లాన్.
Thank you. మనతో పాటు ఇక్కడ ఈ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏదైనా బీజేపీలోకి చేర్పించుకున్న మాజీ వైస్ ఎంపీపీ రమాదేవి ఉన్నారు. చెప్పండి, బీ బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి ఇంతమంది రావడానికి ముఖ్య కారణాలు?
ఎర్రవెల్లి రఘునాథ్ సార్ గారి చేసే కార్యక్రమాలకి ఆకర్షితులై ఈరోజు ఈ పార్టీలో చేరడం జరిగింది. తను ఒక పదవిలో లేకుండా, అంటే మొన్న రీసెంట్గా కొత్తగా వైస్ ప్రెసిడెంట్ వచ్చింది, లేకున్నా కూడా తను చేసే మంచి కార్యక్రమాలు కూడా చాలా చక్కగా నచ్చాయి కాబట్టి ఈ పార్టీలో చేరడం జరిగింది.
Thank you. మొత్తానికి స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ రావడంతో మాత్రం ఇక్కడ పెద్ద ఎత్తున మంచిర్యాల నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి మాత్రం బీజేపీ పార్టీలోకి చే నాయకులు కార్యకర్తలు మాత్రం క్యూ లైన్లో ఉన్నట్టు మనకు తెలుస్తుంది. అంటే మొట్టమొదటిసారిగా మాత్రం దొనబండాల బీజేపీ బీజేపీ పార్టీకి బీజేపీ పార్టీలో మాత్రం భారీగా బీఆర్ఎస్ నాయకులు చేరారు. అయితే మొత్తానికి ఈ నియోజకవర్గంలో చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ బీజేపీ పార్టీలోకి చూస్తున్నట్టు మాత్రం మనకు తెలుస్తుంది. కెమెరామెన్ శ్రీనివాస్తో శ్రీనివాస్, ఏ న్యూస్.